స్వజాతి కుల బంధువులందరికీ ప్రమోద్ కుమార్ సన్ ఆఫ్ తుల్జారాం, ఉల్కుందకార్ ప్రమోద్ కుమార్ సన్ ఆఫ్ తుల్జారాం గారి పుత్రునిగా ఈరోజు SVAK TV99 channel మాధ్యమం ద్వారా మీకు పరిచయం కాబడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఉల్కుందకార్ జగదీష్ 1998లో ఆరెకటిక మాసపత్రిక, సూర్యవంశీ ఆరెకటిక మాసపత్రిక అని చెప్పేసి ప్రారంభించిండు. ఆ రోజులలో బంధువులందరినీ ఏకతాటిపై తెచ్చి జిల్లా జిల్లాకు తిరిగి తను ఈ కులం యొక్క సమస్యల్ని, కులం యొక్క వృత్తి సమస్యల్ని సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయాస చేసి చాలా ముందుకు సాగింది ఈ మ్యాగజైన్. అప్పట్లో జగదీష్ ఈ మ్యాగజైన్ని ప్రారంభించినందుకు కులం నుండి, కుల బంధువుల నుండి చాలా ప్రశంసలు కూడా వచ్చాయి. వచ్చేది భగవద్గీత పైన సంక్షిప్త వార్తని నేను ప్రచురించడానికి జగదీష్కు ఇచ్చినప్పుడు సంతోషపూర్వకంగా దాన్ని ప్రచురించి దాన్ని కూడా ప్రచారంలోకి తెచ్చిర్రు. అట్లా భక్తిపరమైనటువంటి సమస్యల పరంగా, పెళ్ళిళ్ళు, పెళ్లి చూపులు అనే ఒక ఆర్టికల్ ఉండేది, సమస్యల గురించి ఆర్టికల్ ఉండేది. ఇంకోటి ఎడిటోరియల్ కాలం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కులానికి సంబంధించినటువంటి సమస్యల గురించి వివరించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయాస చాలా చేసి అప్పట్లో పత్రిక నా ప్రశంసలు అందుకున్నది. ఆనాడు ఈ మన కుల బంధువులు ఎంతో జగదీష్ గారిని కొనియాడి పత్రిక నడిపిస్తున్నందుకు ఎంతోమంది సహకారాలు కూడా అందించారు. అయితే ఈ పత్రిక ధన ఆపేక్షతో లేకుండా సబ్స్క్రిప్షన్ కట్టని వాళ్ళకు కూడా వాళ్ళ అడ్రస్ తీసుకొని వాళ్ళ ఇంటికి ఈ మ్యాగజైన్ని పోస్ట్ ద్వారా పంపించే మహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వర్తించి ఓ గొప్ప పనిని పూనుకున్నందుకు నేను జగదీష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రారంభించారు. ఈ మీడియా ఇంకా జనాల కుల బంధువుల హృదయంలోకి ఇంకా చొచ్చుకొని పోయి వాళ్ళందరూ కూడా ఏకతాటిపై వచ్చి సమస్యలను వివరించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ సంకల్పాన్ని జగదీష్ చేస్తున్నటువంటి సంకల్పానికి అందరూ కూడా సహకరించాలని, ఆయన ఈ మ్యాగజైన్ ఎలక్ట్రానిక్ మీడియాకు ఆశీర్వదించాలని కోరుతూ మీకు అందరినీ నేను ప్రార్థిస్తున్నాను.